హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం నేర్చుకున్న టాపిక్ ద్విత్వాక్షరాల పదాల పునశ్చరణ. అసలు ద్విత్వాక్షరం అంటే ఏమిటి? ఒక హల్లుకు దాన్ని ఒత్తి చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ద్విత్వాక్షరం అంటే ఒక హల్లుకు దాన్ని ఒత్తి చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఈ కింది ద్విత్వాక్షర పదాలను చదవండి, కొత్త పదాలు రాయండి. సో మనం ఒకసారి కింది ద్విత్వాక్షరాలు చూద్దాం. హల్లు ఇక్కడ చూడండి, క, చ, ట, త, ప. కచ్చడి తప్పల. కచ్చడి తప్పలని వేటిని అంటారు? పరుషాలు. ఇవి హల్లులు కదా, ఇవన్నీ కూడాను క, చ, ట, త, ప ఇవి హల్లులు. ఇవి ఒత్తులు మనకి తెలుసు కదా. కాకి కావత్తు, చాకి చావత్తు, టాకి టావత్తు, తాకి తావత్తు, పాకి పావత్తు. ఈ హల్లుకు ఇదే హల్లు ఒత్తుగా చేరితే కాకి కావత్తు, చాకి చావత్తు, టాకి టావత్తు, తాకి తావత్తు, పాకి పావత్తు. ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే వాటిని ద్విత్వాక్షర పదాలు అంటారు. ఇక్కడ చూడండి, అక్క, లక్క, మచ్చ, లచ్చి, అట్ట, బుట్ట, అత్త, నత్త, కప్ప, గొప్ప ఇలాంటి వాటినన్నీ కూడాను ద్విత్వాక్షరాలు అంటారు. మనకి ద్విత్వాక్షర పదాలు అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే దాన్ని ద్విత్వాక్షర పదం అని అంటారనమాట. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇందాక కచ్చడి తప్పులు కదా, ఇక్కడ గజడి దెబ్బలు. గజడి దెబ్బలు అని వేటిని అంటారు? సరళాలు. ఇక్కడ గాకి గావత్తు, జాకి జావత్తు, డాకి డావత్తు, దాకి దావత్తు, బాకి బావత్తు. ఇలాగా గాకి గావత్తు, జాకి జావత్తు, డాకి డావత్తు, దాకి దావత్తు, బాకి బావత్తు. ఇలా ఒక హల్లుకి అదే హల్లు ఒత్తిగా చేరితే వీటిని ద్విత్వాక్షరాలు అంటారు. వీటి మీద కంపల్సరీ ఒక బిట్ అయితే వస్తుంది. కింది ద్విత్వాక్షర పదాలను గుర్తించండి, లేదా ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే దాన్ని ఏమంటారు అని కంపల్సరీ బిట్ వస్తుందండి. చూడండి, కింద ఇలా ద్విత్వాక్షరాలు లేకుండాను మనకి ఒత్తులు లేకుండా మామూలుగా ఇచ్చారు. వీటిని మామూలుగాను ఇస్తేనేమో వాటికి ద్విత్వాక్షర కింద వాణిలో గీత గీసిన అక్షరాలకు ఒత్తులు చేసి ద్విత్వాక్షర పదాలతో వాక్యాలు రాయండి. ఇక్కడ కొయ్య, యాకి యావత్తు, కొయ్య మాకి మావత్తు, బొమ్మ నచ్చింది, కొయ్య బొమ్మ నచ్చింది. నెక్స్ట్ అవ్వ బొవ్వ తింటుంది. ఇక్కడ అవ్వ బొవ్వ తింటుంది. ఇక్కడ వాకి వావత్తు, వాకి వావత్తు, నాకి నావత్తు. అత్త సుద్దులు చెప్పింది. ఇక్కడ తాకి తావత్తు, దాకి దావత్తు, చెప్పింది, పాకి పావత్తు. అక్క సన్నగా నవ్వింది. అక్క కాకి కావత్తు, నాకి నావత్తు, వాకి వావత్తు, అక్క సన్నగా నవ్వింది. బస్సు మెల్లగా వచ్చింది. బస్సు సాకి సావత్తు, లాకి లావత్తు, చాకి చావత్తు, బస్సు మెల్లగా వచ్చింది. అమ్మ అన్నం మొదలు పెట్టింది, అన్నం ముద్దలు పెట్టింది.
అమ్మ మాకి మావత్తు, నాకి నావత్తు, దాకి దావత్తు, టాకి టావత్తు. అమ్మ అన్నం ముద్దలు పెట్టింది. అండ్ ద్విత్వాక్షరాలు తెలుగు గురించి అదేవిధంగా సంయుక్తాక్షరాలు. సంయుక్తాక్షరం అంటే ఏమిటి? ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. ద్విత్వాక్షరం అంటే ఏంటి? ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. ఇక్కడ కింది పదాలను చదవని సంయుక్తాక్షర పదాలను గుర్తించండి. ఇక్కడ చూడండి, పగ్గ, ఇది గా గా ఒత్తు వచ్చింది కాబట్టి ఇది ద్విత్వాక్షరం. ఇది నాకి యావత్తు అంటే ఈ దీనికి ఇదే ఒత్తు వస్తే ద్విత్వాక్షరం. ఇది వేరే ఒత్తు వచ్చింది కాబట్టి ఇది సంయుక్తాక్షరం. ఇక్కడ చూడండి, లాకి లావత్తు వచ్చింది కాబట్టి ద్విత్వాక్షరం. ఇక్కడ ఏమొచ్చింది? దాకి దావత్తు కాకుండాను రావత్తు వచ్చింది కాబట్టి ఇది సంయుక్తాక్షరం. ఇక్కడ కూడా అంతే, కీర్తి రాకి తావత్తు వచ్చింది, ఇది కూడా సంయుక్తాక్షరం. సో ఇలాగనమాట. ఇక్కడ చూడండి, కింది ఇవ్వబడిన అక్షరాలను కలిపి సంయుక్తాక్షరంగా మార్చి పదాలను రాయండి. ఇక్కడ ఇది పొల్లు అక్షరాలు ఉన్నాయి కదా, జ, జ, ర, వీటిని పొల్లు అక్షరాలు అంటారు. యాక్చువల్లీ మనకి డిఎస్సిలో కూడా సేమ్ TET లో కూడా ఇలాగే బిట్ అడుగుతాడు. ఇక్కడ వజ్రములో జ్రాని ఎలా అంటే పదాలు విడదీయండి అని వజ్రంలో అక్షరాలు ఎన్ని లేదా శబ్దాలు ఎన్ని అడుగుతాడు. సో అక్షరం అనేది ఎంత? ఒకటే, ఇదంతా ఒకటే అక్షరం అంటాం. కానీ శబ్దములు ఎన్ని? 3 శబ్దములు వచ్చినాయి. ఇది వీటిని ఏమంటారు? పొల్లక్షరములు అంటారు. ఈ పొల్లక్షరములకి అచ్చులు వచ్చి ప్రాణం పోస్తాయి కాబట్టి వీటిని ఏం పొల్లక్షరాలని వ్యంజనములు అంటారనమాట. అచ్చులు వచ్చి ప్రాణం పోస్తే అప్పుడు వాటిని హల్లులు అంటారు. ప్రతి హల్లుల్లోనూ ఒక అచ్చు దాగి ఉంటుంది. మామూలుగా హల్లులు ఈ విధంగా ఉంటాయి. తర్వాత అచ్చు వచ్చి చేరితే అప్పుడు మనకి ఇలా జ్రా అనేది వస్తుంది. చూడండి, వీటి యొక్క శబ్దములన్నీ జ ర ప్లస్ ఆ, జ్రము. అక్కడ ఎన్ని శబ్దాలు పలుకుతున్నాయి? జా పలుకుతుంది, రా పలుకుతుంది, ఆ పలుకుతుంది. జ్ర జ్ర జ ర ఆ. సో ఇది వీటిని ఏమంటారు? సంయుక్తాక్షరము. ఒక ఒత్తుకు వేరే ఒత్తు వచ్చి చేరితే దాన్ని, వేరే హల్లు యొక్క ఒత్తు చేరితే దాన్ని సంయుక్తాక్షరము అంటారు. ఇది వజ్రము. ఇదే విధంగా ఉల్కలు. ఉల్కలకి చూడండి, ఇల్క క క సౌండ్ చూడండి, ల్ క ఆ, ఉల్క, ఉల్కలు. నెక్స్ట్ ఖర్చు. ఖర్చు, చు అనే దానికి చూడండి ర్ చ ఉ, ఖర్చు. రా పలుకుతుంది, చా పలుకుతుంది, ఊ పలుకుతుంది. అంటే ఏంటి? హల్లులకి అచ్చులు వచ్చి చేరితే వాటిని హల్లు, వ్యంజనములకి అచ్చులు వచ్చి చేరితే వాటిని హల్లులు అంటారు.
నెక్స్ట్ కుర్చీ, కుర్చీ, చి చి అనేది ఏం ఇది చూడండి, కుర్చీ, ర్ర పలుకుతుంది, చ పలుకుతుంది, ఈ పలుకుతుంది. నెక్స్ట్ బాల్యం, ల్యం, లా పలుకుతుంది, యా పలుకుతుంది, ఆ పలుకుతుంది. ఇక్కడ ఏమని అడుగుతాడంటే అక్షరాలు ఎన్ని లేదా శబ్దాలు ఎన్ని అంటారు. అక్షరం అంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ల్యా ఒకటే అక్షరం, ఇదంతా కూడా ఈ రెండు కూడాను ఒకటే అక్షరం. శబ్దాలు అంటే మనం ప్రొనౌన్సియేషన్ పలికినప్పుడు ఎన్ని శబ్దాలు వస్తున్నాయో వాటిని శబ్దాలు అంటారు. నెక్స్ట్ చ ట ప్లస్ ల ప్లస్ ఉ, చెట్లు. చెట్లు అంటే అక్కడ టా పలుకుతుంది, ల పలుకుతుంది, ఊ పలుకుతుంది. సో ఇలా వేరే ఒత్తు వచ్చి చేస్తాన్ని ఇక్కడ చూసినట్టయితే వస్త్రము, స్త్రము, స్త్ర అనే దానికి రెడ్ మార్కెటెడ్ కదండి, ఇది మనం విడదీయాలి. అన్ని సౌండ్లు వస్తున్నాయి. స్ తా కూడా ఉందండి చూడండి, త రా కూడా ఉంది, రా లాస్ట్లో ఆ పలుకుతున్నాం, స్త్ర స్త్ర ఆ పలుకుతున్నాం కదా, స త ర ఆ. చూడండి ఇక్కడ స, ఇంకా చూడండి ఇక్కడ స త ర, ఈ ఆ అనేది అన్నిటిలోనూ పలుకుతుంది అన్నమాట. స ఆ పలుకుతుంది కదా, త ఆ పలుకుతుంది కదా, ర ఆ పలుకుతుంది కదా, చివరిగా స్త్ర స్త్ర అయిందనమాట. ఇక్కడ అక్షరం అనేది ఒకటే, అక్షరం ఒకటే, కానీ శబ్దాలు ఎన్ని? 1 2 3 4 శబ్దాలు. సో 4 శబ్దాలు అనేవి పలుకుతున్నాయి. నెక్స్ట్ లక్ష్మి, లక్ష్మికి చూడండి క ష మ ఈ, ఇదే 4 శబ్దాలు అయితే కలుపుతున్నాయి. దీనికి ప్రతి దాంట్లో ఈ కలిపితే key, she. Next కి మా కలుపుతుంది, లక్ష్మీ ఈ అయింది. నెక్స్ట్ అగస్త్యుడు, స త య ఉ. సో ఇది అగస్త్యుడు. దీనికి వచ్చేసరికి సు పలుకుతుంది, త తావత్తు యావత్తు త్యు. నెక్స్ట్ కక్ష, కక్షకు చూడండి క ష ఏ ఆ కక్ష. సో దీనికి కూడాను మనకి ఏం పలుకుతుంది ఇక్కడ? క ష య కక్ష. నెక్స్ట్ రాష్ట్రము, స్ట్ర ష ట ర ఆ ష ట ర ఆ అనేది పలుకుతుంది కాబట్టి స్ట్ర. నెక్స్ట్ స్త్యం, స్త్యం, స్త్యం కొంచెం చూడండి సం త ఏ ఇక్కడ ఉభయాక్షరాల్లో పలుకుతుంది. సో ఇది స్త్యం. ఇలా ఉన్న వాటిని ఏమంటారంటే ఒక హల్లుకి అదే హల్లు చేరితే ద్విత్వాక్షరం, వేరే హల్లు చేరితే సంయుక్తాక్షరం అంటారు. మొన్న TET లో అడిగిన క్వశ్చన్ ఏంటంటే స్త్యూ స్త్యూ అనేదాన్ని ఎన్ని శబ్దాలు అనేవి ఉంటాయని చెప్పేసి అడిగాడు. ఇలా విడదీసి రాయాలన్నమాట. కాబట్టి ఈ వీడియోలో మనం ద్విత్వాక్షరాలు సంయుక్తాక్షరాల గురించి క్లుప్తంగా తెలుసుకున్నాము అని అనుకుంటున్నాం. ఒకవేళ నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంతమందికి షేర్ చేయండి. Thank you for watching my channel.